నమస్తే అండి, Sita's all in one. 7 శనివారాల పూజ చేసుకున్నాను కదండి నేను. చాలా చాలా సంతోషం అనిపించిందండి. నాకు మనసు బాగోక చేసుకోవాలి అని చేసుకున్నాను. నేను ఎప్పుడూ చేసుకునేదాన్నండి, సంవత్సరానికి ఒకసారి. ఆర్కే తెలుగు ఛానల్ ఉంటుంది కదండి, యూట్యూబ్ ఛానల్. ఆ అమ్మాయి చెప్పినప్పటి నుంచి నేను సంవత్సరానికి ఒకసారి చేసుకునేదాన్నండి. చాలా బాగా చెప్తుంది ఆ అమ్మాయి. తర్వాత నండూరి గారు చెప్పినట్టు చేసుకుంటాం మొదలుపెట్టానండి. క్రిత సంవత్సరం చేసుకోలేదండి, నాకు ఎందుకనో మనసు బాగోలేదండి. ఏటి మైలు మూలన చేసుకోలేదండి నేను. క్రిత సంవత్సరం చేసుకోవాలి అని చేసుకున్నానండి. చాలా చాలా సంతోషం అనిపించిందండి. చాలా మంచి జరిగింది నాకు. అనుకోకుండా పెద్ద తిరుపతి వెళ్ళే అవకాశం వచ్చిందండి. అసలు నేను కల్లో కూడా అనుకోలేదండి మళ్ళీ ఇలా పెద్ద తిరుపతి VIP దర్శనం ద్వారా వెళ్తాను అని అనుకోలేదండి నేను. చాలా చాలా సంతోషం అనిపించిందండి. వెళ్ళి నిమిషం వరకు వెళ్తాను అని అయితే అనుకోలేదండి. రేపనగా ఛాన్స్ వచ్చిందండి నాకు. చాలా సంతోషం అనిపించి ఈ అవకాశం మళ్ళీ రాదు. 7 శనివారాలు పూర్తయి వడ్డీ వారం 8వ వారం చేసుకున్నాక గురువారం అండి నిజపాద దర్శనం అండి. నిజపాద దర్శనం కదా గురువారం అయితేనే అని చాలా సంతోషం వేసి మానకూడదు అని వెళ్ళానండి నేను పెద్ద తిరుపతి. చాలా సంతోషం వేసిందండి. అనుకోకుండా నిజపాద దర్శనం దొరికిందండి. అలా అని నేను ఎక్కువ డెకరేషన్ అది ఏమీ చేసేసుకుని అయితే చేయలేదండి. నేను చేయగలిగినంతలోనే చాలా సింపుల్గా చేసుకున్నానండి. నండూరి గారు చెప్పినట్టు సలివిడి దీపాలు 2 చేసుకుని 7 దీపాలు చేయలేక ఫస్ట్ వారం చేసుకున్నానండి 7 పిండి దీపాలు. తర్వాత నుంచి 2 పిండి దీపాలు చేసుకుని 4 ఒత్తులు ఒక కుందులో, 3 ఒత్తులు ఒక కుందులో వేసుకుని చేసుకున్నానండి. అలా అని నేను ఏమీ కోరికతో అయితే చేసుకోలేదండి. నాకు మనసు బాగోక చేసుకున్నాను. కానీ చాలా శ్రద్ధతో అయితే చేసుకున్నానండి. పొద్దుటే 3ంటికి లేచి 6ంటికి పూజ అయిపోయే వాళ్ళ ఏమైనాను అని ప్రతి వారం కూడా అలాగే చేసుకున్నానండి. డెకరేషన్ అది అయితే మాత్రం ఏమీ చేసుకోలేదండి. చాలా శ్రద్ధతో అయితే చేసుకున్నానండి. నాకు ఇంట్లో కూడా చాలా పని ఉండటం వల్ల ఎక్కువ డెకరేషన్ అది కూడా నేను ఏమీ చేసుకోలేకపోయానండి. ఏమైనా పూజ చేసుకోవాలి అని అయితే మాత్రం చేసుకున్నాను.
గురువారం పెద్ద తిరుపతి వెళ్ళానండి. శనివారం మళ్ళీ చిన్న తిరుపతి వెళ్ళానండి. చిన్న తిరుపతి కూడా చాలా బాగా దర్శనం అయిందండి. గర్భగుడి వరకు తీసుకెళ్ళి చూపించారండి. దర్శనం అయితే చాలా చాలా సంతోషం వేసిందండి. ఆ రోజు శనివారం అండి, చాలా జనం ఉన్నారు. అయినా నాకు గర్భగుడి వరకు వెళ్ళే అవకాశం వచ్చిందండి. అది సంతోషం వేసిందండి. నాకు సంతోషం అంటే స్వామిని చూసే అదృష్టం కలిగింది అని సంతోషం వేసిందండి. నేను ప్రతి సంవత్సరం 16 సోమవారాల వ్రతం, 7 శనివారాల పూజ కూడా చేసుకునేదాన్నండి. ఏదో ఒకటి మొదలు పెట్టాలి అన్న ఉద్దేశంతో అయితే వెంకటేశ్వర స్వామి పూజ మొదలు పెట్టుకున్నాను. కార్తీక మాసంలో చేసుకోవచ్చు అనుకున్నాను శివుడిదండి, చేసుకోలేకపోయానండి అప్పుడు కూడాను. నిజపాద దర్శనం దొరికిందని అయితే సంతోషం వేసిందండి. స్వామిని చూసే అదృష్టం ఉండాలి కదండి. ఉదయం సాయంత్రం కూడా చేసుకోవాలండి. పొద్దుటే మనం దీపారాధన అది చేసేసుకుని సలివిడి కుందులో దీపాలు పెట్టుకుని చేసుకున్నానండి. సాయంత్రం మామూలుగా దీపారాధన చేసుకుని మళ్ళీ గోవిందనామాలు అవి చదువుకునేదాన్నండి. 7 శనివారాలు పూజ చేసుకుంటే మంచి జరిగిందన్న ఉద్దేశంతో పెట్టానండి ఈ వీడియో. ఈ పూజ చేసుకున్నప్పుడే, 7 శనివారాలు పూజ చేసుకున్నప్పుడే వాడపల్లి వెళ్ళి శ్రీనివాస గానామృతం చేసామండి. చాలా అదృష్టంగా భావించాము అది కూడాను. చాలా బాగా ఇచ్చారండి అవకాశం. ఈ వీడియో నేను గొప్ప కోసం పెట్టట్లేదండి, చాలా సంతోషంగా ఉండి పెట్టాలనిపించి పెడుతున్నానండి. ఉంటాను.